హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని. మేమైతే ఈరోజు సాటర్డే స్పెషల్ సీజన్ కాబట్టి మామిడి పండ్ల జ్యూసు పూరి చేసుకుంటున్నామండి. చూడండి, మామిడి పళ్ళు అయితే తీసుకొని ఇట్లా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత దానిపైన తొక్క తీసేయాలి. ఎందుకంటే మామిడి పండ్లు జ్యూసీ జ్యూసీ ఉంటుంది కదా, ఆ ముక్కలంతా తొక్క వచ్చిన కొద్దీ మన నోట్లోకి వస్తే టేస్టీ ఉండదు. అందుకని మీది పుట్టంతా తీసేయాలి. తీసేసి నీట్గా తీసేసుకున్న తర్వాత మామిడి పండ్ల సీజన్ ఇప్పుడు చాలా నడుస్తుంది కాబట్టి ఎక్కువ మంది అయితే ఇది చేసుకుంటారు. తొక్క తీసడం కంప్లీట్ అయిపోయింది. తర్వాత ముక్కలు ముక్కలుగా కడిగేయాలి. మేమైతే ఒక కేజీ మామిడి పండ్లు తీసుకున్నామండి. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. మేమైతే మాదైతే చిన్న ఫ్యామిలీ, అందుకనే మేము కేజీ మామిడి పండ్లు తీసుకున్నాను. తర్వాత మిక్సీ జారీలోకి వేసుకోవాలి. అన్ని ఆ ముక్కలన్నీ మిక్సీ జారీలోకి వేసుకొని తగినంత, అంటే ఎక్కువ స్వీట్ తినేటోళ్ళు ఎక్కువ తింటారు, తక్కువ స్వీట్ తినేటోళ్ళు తక్కువ తింటారు. మేమైతే కొంచెం ఎక్కువ స్వీటే తింటామండి. అందుకనే చక్కెర వేసి ఎక్కువగా చక్కెర వేసుకుంటాము మేము. స్వీట్ ఎక్కువ ఇష్టం కాబట్టి. మా పిల్లోడికైతే బాగా ఇష్టం స్వీటు, అందుకే కొంచెం చక్కెర ఎక్కువ వేసిన. కొంతమంది అయితే షుగర్ వాళ్ళు వీళ్ళు ఉన్న వాళ్ళు అయితే చక్కెర లేకుండా కూడా తీసుకోవచ్చు. కానీ ఇప్పుడైతే మామిడి పండ్లు బాగా స్వీట్గా వస్తలేవు కదా అండి, ఎక్కువ పుల్ల పుల్లనే వస్తున్నాయి, ఒకప్పటి లెక్క వస్తలేవు కదా. అందుకే నేనైతే షుగర్ వేసిన. జ్యూస్ అయితే అయిపోయింది, మామిడి పండ్ల పానకం అయితే అయింది రెడీగా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా చిక్కగా మంచిగా ఉంది చూడ్డానికి, చాలా ఇష్టం. మేము ప్రతి సీజన్లో ఇదే చేసుకుంటాము. తర్వాత పూరి కోసం అయితే పిండి పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఎందుకంటే పిండిలో కలిపితే మొత్తం పిండి అంతా కలుస్తుంది. అందుకే నేనైతే ఎప్పుడైనా ఇలానే కలుపుకుంటా. కాకపోతే అందులోకి కొంచెం మంచిగా మెత్తగా ఉండాలని కొన్ని పాలు పోస్తానండి. మీరు కూడా పోసి ట్రై చేయండి, మీకు తెలిసి ఉంటుంది. తెలియకపోతేనైతే ఒకసారి ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది పూరి. నేనైతే ఎప్పుడు పూరి చేసినా కానీ కంపల్సరీ అందులోనైతే పాలు పోస్తా. పూరి అయితే చేయడం అయిపోయింది. చూడండి ఎలా కలుస్తున్నాను, ఎలా పొంగే పూరీలు పాలు పోస్తే అలా ఉంటాయి. చూడండి మీరు ఎంత చక్కగా అంటే అంత చక్కగా వస్తాయి పూరీలు. మనకు ఆయిల్ కూడా అసలు దానికి పట్టనే పట్టదు పాలు పోస్తే. కంప్లీట్ అయిపోయింది, తినడం అయితే స్టార్ట్ చేసినాం మేమైతే పూరి పానకం. ఈరోజు సాటర్డే స్పెషల్. ప్రతి సీజన్కి అయితే మేము సమ్మర్లో కంపల్సరీగా మామిడి పండ్ల సీజన్ వచ్చిందంటే మా ఇంట్లో మామిడి పండ్ల పానకం పూరి రెడీ. బాయ్, ఎలా ఉందో చెప్పండి.